అచ్చం అలానే జరిగింది. సీనియర్స్ ఎలా అయితే టోర్నీ అంతా అద్భుతంగా ఆడి ఫైనల్లో ఆసీస్ చేతిలో ఓడిపోయారో జూనియర్లు అదే చేశారు. అండర్ నైన్టీన్ వరల్డ్ కప్లో టోర్నీ మొత్తం అద్భుతంగా ఆడిన అండర్ నైన్టీన్ కుర్రాళ్లు ఆఖరి మెట్టుపై బోల్తా పడ్డారు. australia తో సౌత్ ఆఫ్రికాలో జరిగిన ఫైనల్ మ్యాచ్లో భారత్ నూట డెబ్బై నాలుగు పరుగులకే ఆలౌట్ అయ్యి డెబ్బై తొమ్మిది పరుగుల తేడాతో ఓటమి పాలైంది. రెండు వందల యాభై నాలుగు పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన భారత్ను మొదటి ఓవర్ నుంచి australia ఒత్తిడిలోకి నెట్టింది. పరుగులు రానీయకుండా అడ్డుకోవడంతో కుర్రాళ్లలో ప్రెషర్ పెరిగింది. ఓపెనర్ ఆదర్శ్ సింగ్ నలభై ఏడు పరుగులు చేయడం మినహా మిగిలిన బ్యాటర్లంతా విఫలమయ్యారు. ప్రత్యేకించి ఈ ఫైనల్లో అందరూ ఆశలు పెట్టుకున్న captain Uday Saharan, middle order star batter Sachin Das వెంట వెంటనే అవుట్ అవ్వడం భారత్ ఆశలను దారుణంగా దెబ్బతీసింది. లోయర్ మిడిల్ ఆర్డర్లో మురుగన్ అభిషేక్ నలభై రెండు పరుగులతో చేసిన పోరాటం ఆకట్టుకుంది. ఓటమి తేడాన్ని తగ్గించడంతో పాటు టీమిండియాకు కాస్త గౌరవప్రదమైన స్కోర్ను అందించాడు మురుగన్. australia బౌలర్లో బేర్డ్మెన్, మెక్మిలన్ మూడేసి వికెట్లు తీశారు. అంతకుముందు బ్యాటింగ్ చేసిన australia ను బ్యాటర్లందరూ తలో చేయి వేసి ఆదుకున్నారు. హర్జాస్ సింగ్ హాఫ్ సెంచరీతో ఆకట్టుకోగా captain Wilson, opener Dixon, Oliver Peake నలభై ఐదు పరుగులు చేయడంతో టీమిండియాకు కంగారు జట్టు రెండు వందల యాభై నాలుగు పరుగుల టార్గెట్ ఇవ్వగలిగింది. భారత్ బౌలర్లో రాజ్ లింబానీ ఒక్కడే మూడు వికెట్లు తీశాడు. మొత్తంగా australia అండర్ నైన్టీన్ విభాగంలో నాలుగోసారి విశ్వవిజేతగా నిలిచింది. Senior one day world cup, junior one day world cup రెండు australia సొంతమే అయ్యాయి.